హైట్ వన్ వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ అప్డేట్. ప్రజెంట్ మన Defence Darling యాప్లో వచ్చేసి సంక్రాంతి ఫెస్టివల్ ఆఫర్ అయితే నడుస్తూ ఉందన్నమాట. ఎవరన్నా కానీ మీరు కోర్స్ తీసుకోవాలంటే ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ కానీ, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కానీ, ఆర్ఆర్బి గ్రూప్ డి కానీ, ఆర్ఆర్బి ఎన్టీపీసీ కానీ, ఇంకా ఏదైనా రైల్వే కోర్స్ తీసుకోవాలంటే కనుక మీరు ఏ కోర్స్ తీసుకున్నా 399కి అయితే రావడం అయితే జరుగుతుంది. విత్ 1 ఇయర్ వ్యాలిడిటీతో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలంటే అక్కడ డెమో వీడియోస్ ఉంటాయి, డెమో వీడియో చూడండి. కంటెంట్ నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. అండ్ ఈ ఆఫర్ అనేది మీకు జనవరి 15వ తేదీ వరకు మాత్రమే ఉంటుంది. మన Defence Darling యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్ అయితే ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి బ్రదర్. ఇక మెయిన్ టాపిక్ అంటే మనకు తెలంగాణ నుంచి ఏదైతే state police constable notification and sub inspector పోస్టులు, అదేవిధంగా మనకు ఫారెస్ట్ ఏవైతే డిపార్ట్మెంట్ ఉన్నాయో వాటికి సంబంధించిన నోటిఫికేషన్ మనకు 2025 ఫిబ్రవరి అండ్ 2025 ఏప్రిల్ అయితే మనకు నోటిఫికేషన్ అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ మనకు ఫిబ్రవరి అండ్ ఏప్రిల్లో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని మనకు ఒక ప్రీవియస్ ఒక షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారన్నమాట. బట్ ప్రజెంట్ ఇప్పుడు ఈ వీడియో చేయడం ముఖ్య కారణం వచ్చేసి ఏంటంటే మనకు కానిస్టేబుల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అండ్ కానిస్టేబుల్లో కూడా మళ్ళీ వివిధ డిపార్ట్మెంట్స్ అనమాట దాంట్లోనే మళ్ళీ అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి మనకు షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు. ప్రజెంట్ ఒక నోటీస్ అయితే వైరల్ అవుతా ఉంది. అది అఫీషియల్గా వచ్చిందా అన్అఫీషియల్ అంటే మనం చెప్పలేము అది, బట్ ఏంటంటే వైరల్ అవుతా ఉంది. ఇప్పుడు వీడియో వచ్చి మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు స్మాల్ రిక్వెస్ట్, వీడియోని కంపల్సరీ లైక్ చేయండి బ్రదర్. లైక్ అని మన ఛానల్ కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రిప్షన్ పక్కన బెల్ ఎక్కడైతే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. ఇక మెయిన్ టాపిక్ అయితే మనకు ప్రజెంట్ ఏదైతే తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వేకెన్సీ నోటీస్ ఏదైతే ఉందో ప్రజెంట్ వైరల్ అవుతుంది ఇది అనమాట. ఈ నోటీస్ కావాలంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెడతాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. యాక్చువల్గా ఈ నోటిఫికేషన్ మనకు తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళైతే రిలీజ్ చేస్తారు. మరి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని ఒక డౌట్ అయితే ఉంటుంది ఆంధ్ర వాళ్ళకు. అయితే బ్రదర్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు వచ్చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. ఓపెన్ కేటగిరీ కింద మనకు 5% రిజర్వేషన్ అయితే ఉంటుంది ఆంధ్ర వాళ్ళకు. కాబట్టి మీరు 5% రిజర్వేషన్లో మీరు ఓసీ ఓపెన్ కేటగిరీలో మీరైతే అప్లై చేసుకొని మీకు హై స్కోర్ వస్తే మీకైతే జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ ఓబీసీ అయినా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ అయినా కానీ మీరు తెలంగాణ స్టేట్ గవర్నమెంట్కి అప్లై చేస్తే అక్కడ మీరు ఓసీ ఓపెన్ కేటగిరీ కింద మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. మీకు రిజర్వేషన్ అనేది రాదనమాట. అంటే ఇక్కడ ఆంధ్రాలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ ఏ కేటగిరీలో ఉంటారో వాళ్ళు. ఇక నెక్స్ట్ వేకెన్సీ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకి నోటిఫికేషన్లో మనకు ఏదైతే నోటీస్ ఉందో ఓవరాల్గా మనకు 14,533 పోస్టులు అయితే మనకు మెన్షన్ చేశాడు. వీటిలో మనకు కేటగిరీ వైజ్ చూసుకున్నట్టయితే సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ సివిల్కి వచ్చేసి 835 పోస్టులు ఉన్నాయన్నమాట. సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఏఆర్ 37 పోస్టులు and reserve sub inspector of police 15th battalion అనమాట 12 పోస్టులు అయితే ఉన్నాయి. And sub inspector of police పీటీఓకి వచ్చేసి ఒక పోస్ట్ మాత్రమే ఉంది. And sub inspector of police SAR CPL 2 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. Sub inspector of police IT and C 41 పోస్టులు అయితే ఉన్నాయి. Assistant sub inspector of police వచ్చేసి మనకు 24 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ మనకు పోలీస్ కానిస్టేబుల్కి వచ్చేసి ఇక్కడ మనకు పోలీస్ కానిస్టేబుల్ సివిల్కి వచ్చేసి 8,436 పోస్టులు అండ్ ఏఆర్కి వచ్చేసి 2,827 అండ్ అదేవిధంగా టీజీఎస్పీకి వచ్చేసి 2,049 పోస్టులు, డ్రైవర్కి వచ్చేసి 42 పోస్టులు. ఇక నెక్స్ట్ పీటీఓకి వచ్చేసి 13 పోస్టులు అండ్ కానిస్టేబుల్ ఎస్ఏఆర్సిపిఎల్కి వచ్చేసి 83 పోస్టులు. అండ్ లాస్ట్ వచ్చేసి IT and సికి వచ్చేసి 131 పోస్టులు అయితే భర్తీ చేస్తా ఉన్నారు అనమాట. అయితే ప్రజెంట్ మనకి పోస్టులు అన్నీ కూడా మనకు అప్కమింగ్ నోటిఫికేషన్లో రిలీజ్ చేస్తారా, భర్తీ చేస్తారంటే అది మనం చెప్పలేం. ప్రజెంట్ ఈ నోటీస్ అయితే ఉందో, అంటే వేకెన్సీ డీటెయిల్స్ది ప్రజెంట్ వైరల్ అవుతా ఉందన్నమాట. మ్యాక్సిమం భర్తీ చేయొచ్చు, చేయకపోవచ్చు, చేయడానికి అయితే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు. మరి ఎవరైతే Telangana police constable and sub inspector పోస్టులకు ఎవరైతే ప్రిపేర్ అవుతా ఉన్నారో ఎస్ఐ పోస్టులకు, వాళ్ళందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి బ్రదర్. ఎక్కువ టైం అయితే లేదు మనకు. ఏప్రిల్ అయితే మనకి నోటిఫికేషన్ అయితే రాబోతా ఉంది. మనకి ఇంత ముందుగా షెడ్యూల్ అయితే ఒకటి వైరల్ అయిందనమాట. షెడ్యూల్ అఫీషియల్గా వచ్చినటువంటి షెడ్యూల్. ఎక్కువ టైంకి లేదు కాబట్టి మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతేనే మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు అప్లై చేసి అది దాని లోపు మీకు ఎగ్జామ్ డేట్ కూడా దగ్గర వచ్చేసాయి, ప్రిలిమ్స్ అనమాట. కాబట్టి ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటారో, జాబ్ కొట్టాలనుకుంటారో వాళ్ళందరూ కూడా టైం వేస్ట్ చేసుకోవద్దండి. అండ్ ఇంత ప్రతి కూడా ఫైనల్గా వచ్చేసి ఎవరైతే ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి ఆల్ the best. ఫైనల్గా ఈ నోటిఫికేషన్కి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అంటే డెఫినెట్గా అప్లై అయితే చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఓపెన్ కేటగిరీ కింద మీకైతే కట్ ఆఫ్ అయితే ఉంటుంది. మీరు ఓపెన్ కేటగిరీ అయితే ఉంటుందన్నమాట. మీకు ఆంధ్రప్రదేశ్లో నేను ఎస్సీ కేటగిరీ, అక్కడ నాకు ఎస్సీ కేటగిరీని జాబ్ రావాలంటే రాదు. మీరు ఓపెన్ కేటగిరీలో మీరు జాబ్ కొట్టాలి. అంటే హై స్కోర్ చేస్తేనే మీకు జాబ్ వస్తుంది అనమాట ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అనమాట. అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ ఈ నోటీస్ కావాలంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెడతాను. మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేయండి. Thank you.